Hello friends, welcome to our channel. ఇవాల్టి వీడియోలో క్రిస్పీ క్రిస్పీగా ఉండే చేగోడీలు ఇంట్లోనే చాలా ఈజీగా ఎలా చేసుకోవాలి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినే విధంగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలి చూపిస్తానండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఒక బౌల్లోకి ముప్పావు కప్పు శనగపప్పును తీసుకోవాలండి. ఈ శనగపప్పును మనం వాటర్ వేసుకొని 2-3 సార్లు శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత తిరిగి నిండుగా వాటర్ పోసుకొని ఒక 3 గంటల పాటు మనం పప్పును నానబెట్టుకోవాలండి. ఇలా పప్పును మనం 3 గంటల పాటు నానబెట్టుకుంటే చక్కగా మనకి క్రిస్పీగా చాలా టేస్టీగా వస్తాయండి చేగోడీలు. చూడండి, 3 గంటల తర్వాత నాకు చక్కగా నానిపోయాయి. ఇప్పుడు మనం ఒక క్లాత్లోకి వేసుకోవాలి. తడెక్కడ లేకుండా మనం చక్కగా తుడుచుకోవాలండి. ఇలా తుడుచుకోవడం వలన మనకి ఆయిల్లో వేసినప్పుడు చక్కగా క్రిస్పీగా వస్తాయండి. ఇప్పుడు ఈ పప్పుని ఒక బౌల్లోకి వేసుకోవాలి. చూడండి, ఈ బౌల్లోకి వేసుకుని మనం పప్పుని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు బియ్యం పిండిని తీసుకోవాలండి. అదే కప్పుతో ముప్పావు కప్పు మైదా పిండిని తీసుకోవాలి. మైదా పిండి వేసుకోవడం వలన మనకి చేగోడీలు క్రిస్పీగా చాలా టేస్టీగా వస్తాయి. మైదా పిండి ప్లేస్లో మనం శనగపిండిని కూడా యాడ్ చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటాయండి. ఇప్పుడు పిండిని పక్కన పెట్టుకొని స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని 1.5 కప్పు వాటర్ని వేసుకొని వాటర్ వేడయ్యాక సాల్ట్ అలాగే కొంచెం కారము, half tea spoon food colour వేసుకొని మనం ఒకసారి చక్కగా కలుపుకోవాలండి. ఫుడ్ కలర్ ఆప్షనల్ అండి. మనం పక్కన పెట్టుకున్న పిండిని కూడా కొద్ది కొద్దిగా వేసుకొని లో ఫ్లేమ్లో మనం ఇలా పిండి మొత్తం కలిసేలాగా చక్కగా కలుపుకోవాలండి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక నిమిషం పాటు మనం లో ఫ్లేమ్లో కలుపుతూ ఉండాలి, లేదంటే మనకి అడుగు మాడిపోతుంది. ఇలా మనకి ఈవెన్గా పిండి అంతా కలిసేలాగా 1 మినిట్ పాటు చక్కగా కలుపుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మనం పక్కన పెట్టుకోవాలి. ఇలా గోరువెచ్చగా ఉన్నప్పుడే 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని పిండి మొత్తాన్ని ఇలా గట్టిగా కలుపుతూ పిండిని ఇలా సాఫ్ట్గా అయ్యేంత వరకు కలుపుకోవాలండి. పిండి మనకి స్మూత్గా సాఫ్ట్గా ఉంటేనే చెగోడీలు కూడా చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు ఒక పిండి ముద్దను మనం చేతిలోకి తీసుకొని మిగతా పిండిని మనం ఎక్కడా ఆరిపోకుండా ఇలా మూత పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక చిన్న ముద్దను తీసుకొని చెగోడీ షేప్లోకి మనం పిండిని తాల్చుకోవాలి. మరీ సన్నగా కాకుండా మరీ మందంగా కాకుండా ఇలా ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. ఇలా మధ్యలోకి మనకు కావాల్సినంత సైజులోకి కట్ చేసుకొని ఇలా రింగులాగా చుట్టుకోవాలి. చూడండి, మనం పక్కన పెట్టుకున్న పప్పును వేసుకొని మనం ఇలా ముందుకు వెనక్కి ప్రెస్ చేసుకొని ఇలా మనం రింగులాగా చుట్టేసుకోవడమేనండి. మనకి కావాల్సిన సైజులో ఇలా గుండ్రగా రింగుని చుట్టుకుంటే సరిపోతుంది. మనకి చేగోడీలు కూడా చాలా బాగుంటాయండి. ఇలా మనం పిండి మొత్తాన్ని కూడా ఇలా గుండ్రగా చేగోడీలాగా చుట్టుకోవాలి. మనం పిండి అనేది చెమ్మగా ఉన్నప్పుడే మనకి పప్పు కూడా చక్కగా అతుకుతుందండి. పిండి ఆరిపోతే మనకి పప్పు అతుక్కోకుండా అలాగే విడిపోతుంది. ఇలా మనం ఆయిల్లో వేసినప్పుడు విడిపోకుండా ఉండడానికి మనం అతికించేటప్పుడు చక్కగా అతికించుకోవాలి. ఇలా మనం అన్నీ ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకుంటాము. స్టవ్ పైన ఒక మందపాటి గిన్నెను పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక పిండి ముద్దను వేస్తే మనకి ఆయిల్ హీట్ అయ్యిందో లేదో తెలుసుకోవడానికి ఇలా పైకి వస్తే ఆయిల్ హీట్ అయినట్టే. ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్న చేగోడీలు ఆయిల్లోకి వేసేసుకోవాలండి. మరి ఎక్కువగా వేయకూడదు. డీప్ ఫ్రై చేసుకునేటప్పుడు మరి మనకి కష్టంగా ఉంటుందండి. ఇలా మనం ఒకవైపు కాల్చుకున్న తర్వాత మరొక వైపు టర్న్ చేసుకొని రెండు వైపులా మనం చేగోడీలని క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా మనకి కలర్ చేంజ్ అయ్యేంత వరకు రెండు వైపులా కాల్స్తూ ఉండాలి. మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవడం వలన పైన క్రిస్పీగా లోపల కూడా చాలా క్రిస్పీగా ఉంటుందండి. చూడండి, మనకి క్రిస్పీగా అయ్యేంత వరకు కాల్చుకున్న తర్వాత తీసుకుని మనం స్ట్రైనర్లో వేసుకుంటే మనకు ఆయిల్ ఎక్కడా పీల్చుకోకుండా చాలా క్రిస్పీగా అలాగే మనకి ఎక్కువ రోజులు కూడా నిల్వ ఉంటాయి. చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉండే చేగోడీలు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. పిల్లలకి snacks బాక్స్లోకి మనం హెల్తీగా ఇలా ప్రిపేర్ చేస్తే పిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేస్తారు. తప్పకుండా రెసిపీని ట్రై చేయండి. చూడండి, మనకి ఎంత క్రిస్పీగా కరకరలాడుతున్నాయో. ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉన్నాయి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.